Hello friends, Brahmamudi serial November twenty fifth ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో రాజుకి ఎలాగైనా బుద్ధి రావాలని చెప్పి అపర్ణ కావ్య ఇంటికి వస్తుంది కదా. ఈరోజు ఎపిసోడ్లో రాజు వచ్చి కా అపర్ణని ఎలా బతిమలాడతాడో, తీసుకెళ్తాడా లేదా అనేది ఎపిసోడ్లో చూద్దామండి. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోతాం. రాజు ఫోన్ చేస్తే అపర్ణ అంటుంది కదా, నువ్వు నాతో ఏం మాట్లాడాలన్నా నేను చెప్పేది వినాలన్నా నువ్వు కావ్య ఇంటికి రావాల్సిందే అని చెప్పి అని చెప్తుంది అపర్ణ. దాంతో కనకం కాల్ కట్ చేస్తుంది. అపర్ణ చెప్పింది కూడా విని సైలెంట్గా ఉంటావేంట్రా, అపర్ణ కాళ్ళు పట్టుకుంటావో కావ్య గడ్డం పట్టుకొని బతిమలాడుతావో వెళ్ళి మీ అమ్మని తీసుకురా అని సుభాష్ అంటాడు. మమ్మీ మాటలు చూస్తుంటే అర్థం కావట్లేదా డాడ్, నేను చెప్పి వెళ్ళి అడిగినా రాదు అని రాదు అంటాడు. అలా అని ఊరుకుంటావా, నీ పెళ్ళం లేకుండా నువ్వు ఉంటావేమో కానీ నా పెళ్ళం లేకుండా నేను ఉండలేను అని చెప్పి సుభాష్ అంటాడు. అయితే నువ్వు వెళ్ళి తీసుకురా అన్నయ్య, రాజుని ఎందుకు ఇబ్బంది పెడతావని రుద్రాణి అంటుంది. తప్పు చేసింది వాడైతే నేనెందుకు వెళ్ళాలి, అపర్ణ ఏం చెప్పిందే విన్నావు, ఏం చెప్పిందో విన్నావు కదా, వాడిని గారాబం చేసి నేనే చెడగొట్టానంట, మొండితనం పొగరుతనం నా వల్ల వచ్చిందని చెప్పి సుభాష్ అంటాడు. నాకు అంత పొగరుంటే కావ్య సివి సీఈఓగా ఉంటే మేనేజర్గా ఎందుకు చేస్తారని రాజు అంటాడు. అందుకే ఇక మోసం చేసి ఆఫీస్ నుంచి తరిమేసామని తాతయ్య గారు సీతారామయ్య గారు అంటాడు. కావ్య వచ్చి సంవత్సరం కాలేదు, తనను ఎందుకు అంత నమ్మారు, నన్ను నెత్తిన పెట్టుకున్న నన్ను నెత్తిన పెట్టుకుని చూసుకున్నారు కదా, సడన్గా నేను విలన్ అయ్యానని రాజు అంటాడు. అప్పుడు రాముడిలా ఉండేవాడు ఇప్పుడు రాక్షసుడిలా మారావు, పెళ్ళాన్ని టార్చర్ పెట్టడమే కాకుండా ఆ లిస్టులో వాళ్ళ అమ్మ మీ అమ్మని కూడా చేర్చావని చెప్పి ఇందిరాదేవి అంటుంది. అలా మారడానికి కారణం ఎవరు? ఆ కావ్య. అసలు నా అనుమానం ఏంటంటే వదిన తనంతట తాను వెళ్ళలేదు, ఆ కావ్య రెచ్చగొట్టి పిలిపించుకుంది అని రుద్రాణి అంటుంది. నువ్వు నోర్మి, ఇది నాకు నా కొడుకు సంబంధించిన విషయం, మధ్యలోకి రాకు అని చెప్పి రుద్రాణిని గట్టిగా హెచ్చరిస్తాడు సుభాష్. అంతా కలిసి రాజు వెళ్ళి అపర్ణను తీసుకురావాలి అని అరుస్తారు. దాంతో సరే సరే నేను వెళ్తాను, అక్కడికి వెళ్ళి తెలుసుకోవాల్సింది తెలుసుకొని వస్తాను అని రాజు అంటాడు. రాజు వెళ్ళగానే అపర్ణకు ఇందిరాదేవి ఫోన్ చేస్తుంది. నీ ఐడియా ఫలించింది, నీ కొడుకు నీ కోసం ఆవేశంతో బయలుదేరాడు, ఇక నువ్వే చూసుకోవాలి అని ఇందిరాదేవి అంటుంది. సరే అత్తయ్య, నీ అంతా నేను చూసుకుంటాను అని చెప్పి అపర్ణ ఇవాళ ఏం కూరలు చేస్తున్నావు కనకం అంటే బెండకాయ ఎప్పుడు చేస్తున్నావు వదిన గారు అంటే ఇవాళ కూరగాయలన్నీ ఇక్కడ పెట్టు నేను కట్ చేస్తాను అంటుంది. దాంతో అయ్యో మీకెందుకు శ్రమ, నేను ఉన్నాను కదా అని కనకం అంటే నా కొడుకు వచ్చి నాతో పాటు కావ్యం కూడా తీసుకెళ్ళాలి అంటే అందుకే ఇదంతానే అపర్ణ అంటుంది. సరే అని కనక మహారాణిలా ఉండేది, నాతో చేరి ఇలా అయిపోయిందని చెప్పి మనసులో అనుకుంటుంది. ఇంకోవైపు రాజు వెళ్ళడం గురించి రుద్రాణి టెన్షన్ పడుతుంది. కావ్యం రాజు తీసుకురాడు, సీఈఓ నుంచి కావ్యం మనలా చీటింగ్ చేసి పంపించాడు, ఇంకా రాజు ఒక అత్తను మాత్రమే తీసుకొస్తాడని రాహుల్ అంటాడు. రాజు చెప్పగానే వదిన వస్తుందా, కావ్య కూడా రావాలి అంటుంది. రాజు సెంటిమెంటల్ ఫూల్, అటగాడిదలా పెరిగినా అమ్మ లేకుండా ఉండలేడు అని చెప్పి రుద్రాణి అంటుంది.
అప్పుడు రాహుల్ అంటాడు, అత్తయ్య కండిషన్ పెట్టినా కావ్య వస్తుందా, రాజు మోసం గురించి తెలిసి ఎందుకు వస్తుందని చెప్పి అంటాడు రాహుల్. అలా రాదు కాబట్టి అక్కడికి వెళ్ళి అపర్ణ వదిన డ్రామా ఆడుతుంది. ఆ డ్రామా వర్కౌట్ అయ్యి కావ్య తిరిగి ఇంటికి వస్తే మళ్ళీ మన మొదటికి వస్తుంది అని ధాన్యలక్ష్మి రెచ్చగొట్టి ఆస్తి పంపకాల వరకు చే ఆస్తి పంపకాలు చేసే వరకు తీసుకొచ్చాం. ఇప్పుడు కావ్య వస్తే సీన్ మొత్తం రివర్స్ అవుతుంది, ఏదో ఒకటి చేసి అడ్డుకోవాలి అని చెప్పి రాహుల్ రుద్రాణి తెగ టెన్షన్ పడిపోతూ భయపడిపోతూ ఉంటారు. ఇంకోవైపు రాజ్ కనక ఇంట్లోకి వస్తుండగా కావ్య బయటకు వెళ్తూ వెళ్తూ ఎదురవుతుంది. రాజును చూసి పక్కకు వెళ్ళిపోతుంది కావ్య. ఎంత పొగరు అంటాడు. ఏంది అది మిమ్మల్ని చూసే నేర్చుకున్నానా లేదా అది ఎవరు అని అడుగుతుంది. పంపించు అని రాజు అంటే కావ్య సెటర్లు నేను పంపించాలి, అరకిలో చింతపండా అర కిలో టమాటాలా అంటుంది. నేను పంపించమంది మా అమ్మని అంటే చరిత్రలో మనిషిలోని అసలు రంగు ఉన్న కనుక్కున్న సెంట మీరు రంగులు వేసుకుంటారు అది ఇది అని చెప్పి రాజు అవమానిస్తాడు. అప్పుడు కావ్య సెటర్లు మనుషుల్లో అసలు రంగు కనుక్కున్న సైంటిస్ట్గా మీ పేరు చరిత్రలో చిరస్థాయిగా లిఖించాలని కావ్య అంటుంది. మా అమ్మని పిలువు, నేను మీ ఇంట్లో అడుగు పెట్టను, నీ పొగరు వల్లే ఇక్కడి దాకా తెచ్చుకున్నావు అని రాజు అంటాడు. మీరు చేసిన పని వల్లే ఆవిడ మనసు ముక్కలై ఇక్కడికి వచ్చారని కావ్య అంటుంది. మా అమ్మ అలిగిందో మీరు రప్పించుకున్నారో నాకు తెలియదు అనుకున్నావా అని రాజు అంటాడు. అబ్బా బాగా కనిపెట్టారు, మా అత్తగారు వచ్చారు, ఆవిడ కోసం సరుకులు తీసుకురావాలని కావ్య అంటే ఎన్నాళ్ళు మా అమ్మని మీ ఇంట్లో దాచిపెడతారని రాజు అంటాడు. దాచిపెట్టడానికి మా ఇల్లేం జైలు కాదు, మీ అమ్మగారేం ఖైదీ కాదు, ఆవిడంతటా ఆవిడ వచ్చారు, ఇంట్లో ఉన్న వాళ్ళని వెళ్ళిపోమని వెళ్ళిపోమని అనేవాళ్ళు మా ఇంట్లో ఎవరూ లేరని కావ్య అంటుంది. మా అమ్మని ఇంట్లో దో దాచుకున్నది ఉన్నదంతా మీ అమ్మ దోచుకోవడానికి కాకపోతే ఇంకా దేనికని రాజంటే కావ్య కోపంగా చూస్తుంది. మా అమ్మ తనంతట తానే ఇక్కడికి వచ్చిందంటే నేను నమ్మేస్తాను అనుకున్నావా, ఆఫీస్ నుంచి నిన్ను పంపించాను కాబట్టి ఇలా చేశారు కదా, అది తెలుసుకోలేని చిన్నపిల్లాడిని కదా అని రాజు అంటాడు. అబ్బా మీరు ఎంత చిన్నపిల్లాడో ఆఫీసులోనే తెలిసింది, దొంగతనం చేయడం పెద్ద మనుషుల లక్షణమా, నేను ఆ రోజే చూశాను కానీ కావాలనే వచ్చాను, నేను ఆ సీసీటీవీ ఫుటేజ్ బయటపడితే ఏమవుతుంది, మీ మొహం ఎక్కడ పెట్టుకుంటారని కావ్య అంటుంది. తెలిసినా కూడా తల వంచుకొని వచ్చాను, ఇంకెప్పుడు నన్ను అర్థం చేసుకునేది, ఇంకెప్పుడు అండి మీరు నన్ను అర్థం చేసుకుంటారని కావ్య అంటుంది. నువ్వు కర్ర పట్టుకుని నడిచే స్థితికి వచ్చినా నేను నిన్ను అర్థం చేసుకోను, మా అమ్మని పంపిస్తావా లేదా అని రాజు అంటాడు. నాకు తప్పక మా ఇంట్లో ఉంటున్నాను, కానీ మీ అమ్మగారు మా ఇంట్లో ఉంటే మీకు గౌరవం కాదు, ఆమె వస్తానంటే నాకు చెప్పి తీసుకెళ్ళండి, నాకు ఎలాంటి అభ్యంతరం లేదని చెప్పి కావ్య వెళ్ళిపోతుంది. ఇంకా దాంతో చేసేది లేక రాజు ఇంట్లోకి వెళ్తాడు. తన ఇంట్లోకి తన నేను మీ ఇంట్లో అడుగు పెట్టను అని చెప్పి తన ఇంట్లోకి రానన్నది గతంలో జరిగింది అయితే గుర్తు చేసుకుంటాడు. ఎన్ని తిప్పలు పెట్టా మమ్మీ అని రాజు అనుకుంటాడు. ఇక రాజు అడుగు పెట్టగానే అపర్ణ కూరగాయలు కోస్తూ చెమట తుడుచుకుంటూ కనిపిస్తుంది. కనక మాత్రం దర్జాగా రాణిలా సోఫాలో కూర్చొని కాఫీ తాగుతూ ఉంటుంది. అప్పుడు రా ఆవిడ అపర్ణాదేవి అంటే కనకం ఉక్కబోస్తుంది, ఫ్యాన్ కిందకు వెళ్ళి కూర్చోనా అని అపర్ణ అంటే కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది వదినా అని కనకం అంటుంది. కాళ్ళు పట్టేస్తున్నాయి కూరగాయలు కట్ చేయడం ఆపేనా అని అపర్ణ అంటే వంకాయలు కూడా కట్ చేయండి వదినా అని కనకం అంటుంది. అపర్ణ ఏది అడిగినా మధ్యతరగతి కుటుంబంలో ఎలా ఉందంటూ ఇద్దరు డ్రామా చేస్తుంటారు. అంటే చికెన్ కావాలి అంటే మా ఇంట్లో మధ్యతరగతి కుటుంబం వారానికి ఒకసారి వదిన చికెన్ అని అదంతా చూస్తుంది. ఇంకా అదంతా చూసిన రాజు షాక్ అయ్యి అరుస్తాడు. అల్లుడు గారు మీరు ఎప్పుడు వచ్చారు అని కనకం అంటే మీరు కాలు మీద కాలు వేసుకొని మా అమ్మని బానిసలా చూస్తున్నప్పుడు నుంచి వచ్చానని రాజు అంటాడు.
తర్వాత అపర్ణను లేపి సోఫాలో కూర్చోబెడతాడు. తర్వాత వాళ్ళ అమ్మ ఫ్యాన్ అడిగింది కదా, అక్కడ ఒక ప్లేట్ తీసుకొని విసురుతూ ఉంటాడు ఫ్యాన్ లాగా. ఏం కర్మ మమ్మీ నీకు, ఎలాంటి స్థితికి నేను చేసుకొచ్చారు, నీకు భయపడే క్యాన్సర్ కనుక నీకే పనులు చెప్తుంది, ఇలాంటి మనుషుల మధ్య ఎందుకు మమ్మీ నువ్వు ఉండేది అని రాజు అంటాడు. కనకం బాగా చూసుకుంటుంది, ఎందుకంటే పొద్దునే చద్దన్నం పెట్టింది అని అపర్ణ అంటుంది. అవమానాలు పడుతూ ఇక్కడ ఎందుకు అని రాజు అంటే, కావ్య కూడా మన ఇంట్లో ఎందుకు ఉందిరా, కొన్ని అన్ని అవమానాలు పడుతూ మన ఇంట్లో ఉన్నందుకు నాకు నేనుగా వేసుకున్న శిక్ష. ఎక్కడైనా పెద్దలు చేసిన పాపం పిల్లలకు తగులుతుంది అంటారు, కానీ ఇక్కడ కొడుకు చేసిన తప్పుకు పా పాపం నాకు తగిలింది అని అపర్ణ అంటుంది. పావు కిలో అర్ధ కిలో అని లెక్కలేసుకునే ఇంట్లో ఎందుకు మమ్మీ ఉండేది, మన ఇంటికి రా అని బతిమలాడతాడు రాజు. కావ్య వస్తేనే నేను వస్తాను, నా కోసం వచ్చినట్లు భార్య కోసం రాలేవా, తల్లి కావాలి కానీ భార్య వద్దా, వస్తే కావ్యతో వస్తాను, లేదంటే ఇదే ఇంట్లో కావ్యలాగే బొమ్మలకు రంగులు వేసుకుంటూ నా శేష జీవితాన్ని గడిపేస్తానని అపర్ణ అంటుంది. ఇదే ఆఖరి మాట అని రాజు అంటాడు. ఆఖరి మాట చివరి మాట ఇదే అని అపర్ణ అంటుంది. సరే చూస్తాను నేను ఈ రోజులు ఇక్కడ ఉంటావు అని చెప్పి రాజ్ హలో పావు కిలో చికెన్ గారు మా అమ్మను బాగా చూసుకోండి అని వెళ్ళిపోతాడు. మీరు చెప్పారని మహారాణి లాంటి మిమ్మల్ని అలా అనాల్సి వచ్చింది. ఇంకా రాజు ఎలా వెళ్ళిపోగానే కనకం అంటుంది, మీరు చెప్పారని మహారాణి మహారాణి లాంటి మిమ్మల్ని అలా అనాల్సి వచ్చింది వదిన అని కనకం అంటుంది. కావ్యను వాడు బయట అవమానించడానికి ఇలా ట్రీట్మెంట్ ఇచ్చాను, బతిమలాడితే నెత్తినెక్కే రకం వాడు, అందుకే ఈ రకంగా వాళ్ళలో కదలిక తీసుకు తెప్పించాను అని అపర్ణ అంటుంది. సరే ఫ్యాన్ వేస్తాను ఉండండి వదిన గారు, బిర్యానీ తెస్తాను, ఈ కూరగాయలు నేనే కట్టేస్తాను, కానీ ఎవరు వచ్చినా ఇది ధీరంగా నటించకండి అని కనకం అంటుంది. నువ్వే నా క్యాన్సర్ కనకంలో నటించేది, నేను కూడా నటించగలను అని అపర్ణ అంటుంది. సరేలే ఇప్పుడు నాకు కాఫీ తీసుకురా అంటుంది. ఇప్పుడే వదిన గారు చిటికల క్షణాల్లో తీసుకొస్తాను అంటే క్షణాల్లో తీసుకొస్తే అది కాఫీ ఎలా అవుతుందని చెప్పి అపర్ణాదేవి పనిచేస్తుంది. ఇంకా తర్వాత రాజుతో అమ్మ ఇంటికి వస్తాడు రాజు. అమ్మని ఎందుకు తీసుకురాలేదని సుభాష్ అంటాడు. కావ్యం తిట్టొచ్చానని రాజు అంటాడు. కావ్య వస్తుందని ఎంతో టెన్షన్ పడ్డాను, దాన్ని ఆపడానికి ఎన్నో ప్లాన్స్ కూడా వేశాను, కానీ రాజు మొండితనమే గెలిచిందని చెప్పి రుద్రాణి లోపల సంతోషపడుతుంది. కదా వాళ్ళ అమ్మని తీసుకురమ్మంటే నేను కావ్యని ఎందుకు తిట్టావని తాతయ్య గారు ఫైర్ అవుతాడు. దానివల్లే కదా మా అమ్మను విడదీసింది, మా అమ్మను ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి రప్పించుకుంది, మీరంతా కళావతి మాయ నుంచి బయటపడండి అని రాజు అంటాడు. నువ్వు ఇంకెన్నాళ్ళకి అర్థం చేసుకుంటారో, నువ్వు నీ పెళ్ళాం ఏం మాట్లాడుకుంటారో నాకు అనవసరం, నాకు నా పెళ్ళాం కావాలని సుభాష్ అంటాడు. ఇలా అయితే ఇల్లు ఎవరు చూసుకుంటారని ప్రకాష్ అంటాడు. ఇన్నాళ్ళు ఇంటి ఇంటి పనులన్నీ ఇంటి బాధ్యతలన్నీ వదిన తీసుకునేది, ఆ తర్వాత కావ్య తీసుకునేది, ఇప్పుడు వదిన లేదు కావ్య లేదు ఎవరు చూసుకుంటారు అంటే పిన్ని ఉంది కదా అని రాజు అంటాడు. ఆ మీ పిన్న మీ పిన్ని తను తనకు కావాల్సింది తను సాధించుకోవడానికి తను వేరే కుంపటి పెట్టుకొని వండుకుంటుంది కదా, తను ఎలా చూసుకుంటుందని ప్రకాశం అంటాడు. ఇంకా ఆ తర్వాత ఈరోజు ఎపిసోడ్ అయిపోయిందండి. ఇంక ఇక్కడ మాటలకే అయిపోయింది. తర్వాత ఎపిసోడ్లో ఇంకెవరూ లేకపోయేసరికి వంటింట్లో ఇందిరాదేవి వంట చేస్తూ చేయి కాల్చుకుంటుంది. కావ్యకు ఫోన్ ద్వారా అపర్ణకు తెలియజేసేలా చేస్తాడు రాజు. నిజంగా తాతయ్య నానమ్మల పైన గౌరవం ఉంటే మా అమ్మను పంపించాను కావ్యతో అంటాడు రాజు. ఇంటి నుంచి పంపించావు కదా, ఏ హక్కుతో అరుస్తున్నావు, వచ్చి కావ్యను భార్యగా తీసుకెళ్ళు అని అపర్ణ రాజుతో అంటుంది. ఇంక ఈరోజు ఎపిసోడ్ అయిపోయిందండి. మరి చూద్దాం రాజు రేపు వచ్చి తీసుకెళ్తాడా లేదా ఏంటి అనేది గత ఒక నెల రోజుల నుంచి ఇదే నడుస్తుంది. మరి సీరియల్ ఎంత దూరం సాగతీస్తారు ఏంటి అనేది చూద్దాం. అంటే వీళ్ళు విడిపోవడం కలవడం గురించి ఎంత దూరం సాగతీస్తారు అనేది ఎపిసోడ్ చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.